శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచారరీత్యా ఈ యొక్క మార్చి నెలలో మరి ఈ యొక్క సింహరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందామండి. సింహరాశి వారికి ఈ యొక్క మార్చి నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది చాలా తక్కువగా ఉంటుంది. బంధువులతో మిత్రులతో విరోధాలు అధికంగా కనిపిస్తున్నాయి. మీరు ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఏదో రకంగా మిమ్మల్ని ఎవరొకరు ఏదో రకంగా కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో కొన్ని పనులు అయితే పూర్తి చేసుకుంటారు. కొన్ని విషయాలలో తగు జాగ్రత్తగా ఉండండి. బయట వ్యక్తులతో కూడా మాట మాట పెరిగి అవి గొడవలకు దారితీసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక గ్రహ సంచారం కూడా మీకు అంత అనుకూలంగా లేదు ఈ నెల. ముఖ్యంగా బంధువులతో అదేవిధంగా స్నేహితులతో గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. నమ్మిన వారి వల్ల మోసాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ఏవైనా స్థలాలు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ, లేదా ఏవైనా ఇల్లు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మోసపూరితమైనటువంటి వ్యక్తులతో అవి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తగు జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించిన తర్వాత ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఏవైనా సుదూర ప్రాంతాలు ప్రయాణం చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తగా ఉండండి. వాహన ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క సహనానికి పరీక్షాకాలంగా చెప్పవచ్చు ఈ నెల. బయట వ్యక్తులతో నమ్మక ద్రోహాలు, అదేవిధంగా గృహంలో స్థానాచలనం, ఆరోగ్యరీత్యా కూడా మరి జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఆరోగ్యపైన దృష్టి పెడితే చాలా వరకు మంచి జరుగుతుందండి. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. మీ యొక్క వ్యాపారం అనేది కూడా ఈ నెలలో లాభసాటిగా ఏమీ ఉండదు. జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ఇక ఎవరైతే సింహరాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెల అంత అను అనుకూలంగా లేదు. మీ స్థాయి మీ పై స్థాయి అధికారుల ఒత్తిడి అనేది మీకు అధికంగా ఉంటుంది. వారు ఇచ్చినటువంటి పనులు మీరు సకాలంలో పూర్తి చేసుకోకపోవడంతో కొంతమేర వాళ్ళ ఇబ్బంది ఇబ్బందులు అనేవి ఇంకా అధికంగా పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మరి గతంలో ఏమైనా ట్రాన్స్ఫర్స్ విషయంలో కానీ మరి మీకు ఇష్టం లేని చోటకు బదిలీలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా అంత అనుకూలంగా లేదు. మరి ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధింపు అనేది కూడా అంతంత మాత్రంగా ఉంది. ఎంత జాగ్రత్తగా చదివితే ఈ నెలలో మీకు ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణ సాధించే అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసుకుని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదని చెప్పాలి. ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత అనేది చాలా తక్కువగా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గట్టిగా చదువుకుంటే మీకు ఉత్తీర్ణ సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరైతే ఈ యొక్క సింహరాశిలో ఉన్నటువంటి మరి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మరి మిశ్రమంగా ఉందనే చెప్పాలి.
గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనమైతే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి కూడా అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే సింహరాశి వారికి ఈ యొక్క మార్చి నెల అంత అనుకూలంగా లేదు. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, బంధువర్గం వారితో, అదేవిధంగా మిత్రులతో, మరి బయట వ్యక్తులతో గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ఇక వీరికి ఈ నెల మరి కొంచెం చిన్న చిన్న విషయాల్లో తగు జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయాన్నైనా ఒకటి పదిసార్లు ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటే మంచిది. బయట వ్యక్తులతో గొడవలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఇక వీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి ముఖ్యంగా మరి మంగళవారం రోజు నాడు బాగా గుర్తుంచుకోండి, మంగళవారం రోజు నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుందండి. అదేవిధంగా మరి ఆ యొక్క స్వామివారి దర్శనం చేసుకొని ఆ యొక్క స్వామివారికి కందిపప్పు బాగా గుర్తుంచుకోండి, కేజీ బావు కందిపప్పు అక్కడే ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములకు దానం చేస్తే మీకు కొంతమేర ఈ నెల కలుగుతున్న కొన్ని ఆటంకాలన్నీ తొలగి మీరు అనుకున్న విధంగా కూడా కొంచెం ముందుకు సాగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. శుభస్య శీఘ్రం.